సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 1వ వార్డుకు సంబంధించిన బీఆర్ఎస్ సమావేశం జరిగింది. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత, cantonment BRS incharge Ravula Sridhar Reddy, cantonment board మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి ప్రజలంతా సంపూర్ణ మద్దతు పలుకుతున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత వెల్లడించారు. అన్ని వర్గాల ప్రజల మద్దతుతో కంటోన్మెంట్ లో మరోసారి గులాబీ జెండా ఎగరేస్తామన్నారు. కంటోన్మెంట్లో గులాబీ పార్టీ అజేయశక్తిగా ఉందని రావుల శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా కంటోన్మెంట్లో ఎగిరేది గులాబీ జెండానని ఆయన స్పష్టం చేశారు. ప్రజలంతా బీఆర్ఎస్కు ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
తప్పకుండా అండి. ఏ విధంగా అయితే సాయన్న గారిని 30 సంవత్సరాలు గెలిపించుకున్నామో, మరి కీర్తిశేషులు లాస్య నందిత గారిని కూడా అయితే భారీ మెజార్టీతో గెలిపించాము, మిమ్మల్ని కూడా అతి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరి అన్నగారు వారి యొక్క స్పీచ్ డెఫినెట్గా వారి యొక్క మార్గాలు అన్నీ కూడా చెప్పారు మాకు. మరి రానున్న ఎలక్షన్లు కూడా మా కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. వార్డు 1 నుంచి డెఫినెట్గా పోయినసారి ఇచ్చిన మెజారిటీ కన్నా కూడా ఇంకెక్కువ కూడా తెప్పించామని అందరూ కూడా ప్రమాణం చేశారు. సో అలాగే మీరు కూడా మీ యొక్క సూచనలు, మీ యొక్క మెసేజ్ ఇస్తే బాగుంటుందని మరి నివేదిక గారిని మాట్లాడాల్సిందిగా.
మీరందరూ కూడా డాడీతో ఉంటూ 30 ఇయర్స్ నుండి డాడీ కంటిన్యూస్గా గెలవడానికి కారణం మీరే. మీరు మీ సపోర్ట్, మీ ఫుల్ సపోర్ట్ని డాడీకి ఇస్తూ ప్రతి ప్రతి టర్మ్లో గెలిపించారు. నాన్న లేనప్పటి నుండి చెల్లెతోని మీరు అలాగే ఉంటూ లాస్ట్ టైం ఎలక్షన్స్లో మీరు భారీ మెజారిటీ ఇచ్చారు. మాకు వార్డ్ 1, వార్డ్ 2, వార్డ్ 3 చాలా హైయెస్ట్ మెజారిటీ వచ్చింది. Thank you so much. నేను దీనికి చాలా రుణపడి ఉంటాను. మేము వచ్చినా రాకపోయినా ఎన్నో ఏరియాస్ మేము కవర్ చేయలేకపోయాము. కానీ మీరు సొంతంగా చాలామంది మీ అంతటా మీరే, మీరు లాస్య మేడం రాలేకున్నా కానీ ఎన్నో ఏరియాస్ కవర్ చేసినారు. మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు మాకు. Thank you so much. మీ ప్రేమాభిమానం మాకు కూడా మీరు అలానే కొనసాగిస్తారని కోరుకుంటున్నాను. చెల్ల తర్వాత.